హాయ్ హలో అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఇక మరెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. Welcome back to Mintu and Chintu channel. Thumbnail చూడగానే మీకైతే అర్థమైపోయి ఉంటుంది. మరెందుకు ఆలస్యం, చూడండి గోల్డ్ అప్పుడెంత తక్కువ ఉండేది, ఇప్పుడైతే గగనానికి అంటింది కదా. మనం ఏం చేయలేము. మా అత్తగారి చైన్ స్టోరీ గురించి ఇప్పుడు చెప్తాం.
మా అత్తగారు చైన్ అంటే ఏమి గోల్డ్ గురించి చెప్తున్నారు అనుకుంటున్నారా? మేమేమి పెద్ద కోటీశ్వర్లేం కాదండి, మేమైతే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కథ ఉందండి గోల్డ్ కూడా. అలానే నేను గోల్డ్తోనే స్టార్ట్ చేస్తున్నాను. గోల్డ్ కూడా మేము అంత ఈజీగా ఏం తీసుకోలేదండి, కష్టపడే తీసుకున్నాము. చాలా కష్టపడి ఒక్కొక్క రూపాయి కూడబెట్టేసి మేము తీసుకున్నాము ఆ గోల్డ్. అంతే, అందరికీ వడ్డించిన విస్తరే ఉండదు కదా, మా లైఫ్లో కూడా లేదండి. మాకైతే విస్తరి మాత్రమే ఉంది, దాంట్లో మేమైతే వడ్డించుకున్నాం. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కటి నీట్గా పెట్టుకుంటూ పెట్టుకుంటూ వస్తున్నాం. ఇంకా స్టిల్ ఇప్పుడు కూడా ఇంకా ఐటమ్స్ పెట్టే దాంట్లోనే ఉన్నాం. ఎప్పుడు ఫుల్ అయిపోతుందో తెలియదు. కొంతమందికి అయితే వడ్డించిన విస్తరి ఉంటుంది, వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు కదా, మనలాంటి మిడిల్ క్లాస్ పీపుల్. సో మనమైతే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ వడ్డించుకుంటూ వస్తేనే ఫుల్ విస్తరి ఫుల్ అయ్యేది కదా. అప్పుడైతే మనం బాగా అది కూడా హ్యాపీగా ఉంటుందని. మన డబ్బులతో మనం కష్టపడి తీసుకుంటేనే కదా హ్యాపీనెస్ ఉంటుంది. అత్తగారికి మేము తీసించిన చైన్ అండి. అది ఎలా ఉంది, ఎన్ని గ్రామ్సు, ఎందుకు మా అత్తగారికి మేము తీసించాము, ముందు మా మామ తీసి ఇవ్వలేదా అనేది మీకు ఉంటుంది కదా మా ఇంట్లో. నేనైతే చెప్పబోతున్నానండి మీ క్వశ్చన్స్కి అంతా ఆన్సర్. అప్పుడైతే మా మామగారు కష్టపడి ఇద్దరు పిల్లలకి పెళ్లి చేసేసి ఇంటిని చూసుకోవడంలోనే పెద్ద ఇదైపోయిందండి. అందుకనేసి వాళ్ళు చేపిలేదు. వాళ్ళకల్లా ఉంటుంది కదా, అత్తగారు కూడా చైన్ వేసుకోవాలనేసి వాళ్ళకి మైండ్లో ఉంటుంది కదా. సో అందుకనేసి మేము 1 ఇయర్ బ్యాక్ మా దాంట్లో మాకున్నంతలో మేమైతే సంతోషంగా మా అత్తగారికి తీసించిన చైన్ అండి. వాళ్ళేం అడగలేదు మాతో, కానీ మేమే ఉండాలి అనే ఉద్దేశంతో తీసిచ్చాము. అది వరలక్ష్మి ఫెస్టివల్కి, లాస్ట్ ఇయర్ వరలక్ష్మి ఫెస్టివల్ ఉంది కదా, వచ్చింది కదా, అప్పుడు ఆ ఫెస్టివల్కి తీసించిన చైన్. మీకు ఎలా ఉందో చూడండి. టన్ టడటన్ టన్. ఇదైతే సుదర్శన్ షాప్, బెంగళూరులో మేము ఉండేదండి. సుదర్శన్ షాప్ అనేసి అక్కడ పెద్ద షాప్ ఉంది, బట్టల షాప్ అది. గోల్డ్ కూడా ఉంటుంది, గోల్డ్ బట్టలు ఉంటాయి పెద్ద. ఆ షాప్లో మేము ఊరికి చూడ్డానికి ఇవన్నీ వెళ్ళాము, ఆ బట్టలు చూద్దామనేసి. ఎందుకంటే వరలక్ష్మి ఫెస్టివల్ వచ్చింది కదా, ఆ శారీస్ తీసుకుందాం అనేసి వెళ్ళాము. మా అత్తగారికి కూడా చైన్ చూసేసి వద్దాము, అక్కడ కూడా బాగుంటే తీసుకుందాం, లేకపోతే ఆర్డర్ ఇచ్చి చేపిద్దాము అనుకుంటాం. కానీ అక్కడైతే మాకి ఫుల్ బాగా నచ్చేసిందండి, మా బడ్జెట్లోనే వచ్చేసింది, మాకు నచ్చింది. అమౌంట్ తీసుకోలేదు, కానీ ఇంటి దగ్గర ఫోన్ చేసేసి మళ్ళీ బ్యాంకుకి అకౌంట్లకి వేయించుకొని మళ్ళీ తీసుకున్నామండి. ఇది మీరు చూడాలనుకుంటున్నారా? చూడండి ఎంత బాగుందో, న్యూ కలెక్షన్ సూపర్ డూపర్గా ఉంటుంది ఈ చైన్ అయితే. అందరూ బాగుందన్నారు, అందరూ సూపర్గా ఉందని. ఇంత తక్కువ మేము చెప్పాము, ఇది ఓన్లీ ఎంత తెలిసినా మీరు చెప్పండి ఇది ఎంత ఉంటుందో.
ఎంత ఉంటుంది? మీరు ఎంత అని గెస్ చేస్తున్నారు? ఓన్లీ 20 గ్రామ్స్ అండి. మా బడ్జెట్ ఉండేదంతా, మేము చేపించినదంతా అంటే 20 గ్రామ్స్. 20 గ్రామ్స్లో ఇంత పెద్ద చైనా అనుకుంటున్నారా? ఎస్, చూడండి కొత్త కలెక్షన్ సూపర్గా ఉంటుంది. ఇది మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఎంత బాగుందో. అసలు వేసుకుంటే 20 గ్రామ్స్ అని ఎవ్వరు అనుకోరు, 40 గ్రామ్స్ అనుకోరు. మేము నిజం చెప్పినా ఎవరు నమ్మరు. 20 గ్రామ్స్ 20 గ్రామ్స్ అని మొత్తుకున్నా కూడా ఎవ్వరు నమ్ముతారులే. ఓ ఇది 20 గ్రామ్స్ ఊరికే చెప్తున్నారా, ఇది 40 గ్రామ్స్ ఉంటుంది అనుకుంటారు. ఏం చేస్తాం చెప్పండి, మీరు ఏమన్నా అనుకోండి అన్నాము. ఇది మాత్రము 20 ఉందండి, ఎగ్జాక్ట్ 20 ఉంది. చూడండి చాలా బాగుంటుంది. అత్తగారు అంటే ఏజ్ కొంచెం ఏజ్ పర్సన్స్ కదా, వాళ్ళు వేసుకుంటే కానీ కొద్దిగా లావు కనిపించాలి కదా. డైలీ వేసుకోవడానికి గోల్డ్ బీడ్స్ ఉన్నాయండి, అవి వేసుకుంటారు. సో ఇది ఎక్కడన్నా పోయినప్పటికి వేసుకుంటారు. ఇది నాది ఉంది కదా, నా 29 గ్రామ్స్. నా 29 గ్రామ్స్ ఉందంటే అస్సలు నమ్మరు, ఎందుకంటే అది సన్నగా ఉంది. అది చేయించేసి 10 ఇయర్స్ అవుతుందండి, సన్నముగా ఉంది కాబట్టి 29 గ్రామ్స్ అంటే అస్సలు. ఇది కూడా రెడీమేడ్ మల్బార్ గోల్డ్లో తీసుకున్నాం. ఇది వచ్చేసి సుదర్శన్లో బెంగళూరులోనే. రెండు 916 ఆల్మార్కే అండి. ఇది 916 ఆల్మార్కే. మాకైతే అప్పుడు ఆఫర్లు ఉన్నాయి. 1,10,000 అనుకుంటా పడిండేది, 1,10,000కే వచ్చేసిందండి. మేమైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే అత్తగారికి కూడా చైన్ ఇష్టం, చాలా ఇష్టపడ్డారు వాళ్ళు కూడా, చాలా బాగుంది అన్నారు. ఇది చూడండి ఎంత బాగుంటుంది. ఇదేండి బాగుందా? మీకు కూడా నచ్చితే ఇలాంటిది చేయించుకోండి, సూపర్గా ఉంది. కొత్త కలెక్షన్ అండి ఇది. లైట్ వెయిట్ బాగుంది. అసలు ఎవరు నమ్మరు 20 గ్రామ్స్ అంటే, నేను చెప్తున్నా కదా 40 గ్రామ్స్ ఇది అని అంటారు అందరూ, కానీ ఇది ఓన్లీ 20 గ్రామ్స్ అండి. కానీ ఆ షీట్ ఎప్పుడు ఎక్కడో ఉంది, మీకు కావాలంటే నేను ఆ ఫోటో కూడా తీసి పెడతాను, అది ఎక్కడో ఉంది, వెతకాలి. ఇప్పుడైతే మా బాబు లేడు కదా, మా బాబు లేకుంటే ఉంటే అన్నీ వీడియోస్ తీయడానికి కాదు, మా అత్తగారు తీసుకుని వెళ్ళారు, అందుకనేసి నేను వీడియోస్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, మీకు కనుక నచ్చితే ఒకే ఒక్క లైక్ ఇవ్వండి. ఒక్క లైక్ జీవితాన్ని మార్చేస్తుంది, ఒక్క సబ్స్క్రైబ్ జీవితాన్ని మార్చేస్తుంది. ఓకేనా? ప్లీజ్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి నా ఛానల్ని, ఎందుకంటే మీ సబ్స్క్రైబ్ మాకు ఫుల్ హ్యాపీనెస్ ఇస్తుంది. ఎందుకంటే కొత్తగా పెట్టాం కదా, కొంచెం బూస్టప్గా ఉంటుందన్నమాట. ఓకే, thank you. ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం వేచి చూడండి. Bye bye. మీ